Nellore జిల్లా దుత్తలూరు మండలం ఉపాధి హామీ పథకం పనుల్లో అడుగడుగునా అవినీతి అక్రమాలు అద్దం పడుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. మరణించిన ఉద్యోగస్తుల పేర్లతో మస్టర్లు వేసుకుని ఏపీఓ బ్రహ్మయ్య, ఈసీ శ్రీనివాసులు భారీ అవినీతికి పాల్పడుతున్నారని తెలిపారు. ఫీల్డ్ అసిస్టెంట్లు తమకు ఇష్టం వచ్చినట్లు మస్టర్లు వేసుకుంటూ లక్షల సొమ్ము చేసుకుంటుంటే సంబంధిత అధికారులు మిన్నకుండిపోవడం అంతుచిక్కని వైనమని అంటున్నారు. జరిగిన అవినీతిపై ఈసీ శ్రీనివాసులు వివరణ అడగ్గా మాట దాటేశారు. ఏపీడీ గాయత్రిని వివరణ కోరగా విచారిస్తున్నామని తెలిపారు. ఏపీఓ సుబ్రహ్మణ్యంను అడగ్గా దుత్తలూరు మండలంలో అవినీతి జరగలేదని, అవకతవకలకు ఎక్కడా పాల్పడలేదని, పనులు అన్ని పర్యవేక్షిస్తున్నారని, నాపైన కావాలని కొందరు ఆరోపణలు చేస్తున్నారంటూ తెలిపారు. స్థానికులు పక్కా ఆధారాలతో జరిగిన అవినీతిని బట్టబయలు చేస్తున్నప్పటికీ ఎలాంటి అవినీతి జరగలేదని సంబంధిత అధికారులు చెప్పక రావడం విశేషం. దీనిపై ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు చేపడతారో వేచి చూడాల్సిందే మరి.
లేదు madam.
Are Gayathri Devi. Are Gayathri Devi, Tallapalli Gayathri Devi.
మేము ఒకసారి వెరిఫై చేస్తాము. ఒకసారి భువన్ ఫోటోలు వీళ్ళు పెట్టిన ఈ వారం మస్టర్లు ఒకసారి చూస్తే తెలిసిపోద్ది.
అన్నా అట్ట ఏనా
నేను ఒకసారి వెరిఫై చేస్తాను. అంటే పని ఒక చోట చేసి
అట్ట కాదు సార్, అట్ట ఎట్ట తీసుకుంటారు సార్ జీపీఎస్ లేకుండా?
పని ఒక చోట చేసి నువ్వు జీపీఎస్ అంటే భువన్ ఫోటో కూడా మార్చి కొట్టావా ఏమన్నా?
నేనేం కొట్టలేదు సార్.
అటు రాదన్నా.
నే అట్ట రాదు జీపీఎస్ అన్నా.
భాస్కర్ అన్న
జీపీఎస్ నువ్వు ఎట్ట తీసుకుంటుంది అది?
చెప్పేది స్పాట్కి మామూలుగా పని జరిగిన దగ్గరికి, పని జరిగిందని రాపించిన దగ్గరికి స్పాట్కి నారాయణ తీసుకెళ్ళాడు, మమ్మల్ని చూపించాడు.
ఆ? ఆ.
పని చేయించిన పని చేయించిన ఇక్కడని చెప్పి బస్ చేశారు. ఇక్కడ పని జరిగింది మీరు చూడండి అంటే మేము వీడియోస్ కూడా తీసుకొచ్చాం దాన్ని.
ఆ. ఇది ఒక ఇద్దరు మనుషులు లేని ఉన్నాయి కదా సార్. జీపీఎస్ ఎట్ట తీసుకుంటాం సార్?
మేము లేదు
జీపీఎస్ తీసుకోదు, అదే చెప్తున్నా నేను కూడా.
జీపీఎస్ మేము ఇదిగో ఎక్కడ తీసుకోదు, నేరుగా ఆడికి పోయి
జీపీఎస్ భువన్ ఫోటో.
మీ రికార్డులు రాసిందంతా కూడా అతను ఆధారం చూపిస్తున్నాడు సార్.
అన్నా.
నా పేరు నారాయణ అండి. నందిపాడు విలేజ్, దుత్తలూరు మండలం. దుత్తలూరు మండలంలో గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భారీ స్థాయి అవినీతి జరిగిందండి. ఈ విషయమై ఏపీఓ గారికి, ఈసీ గారికి చెప్పినా మాకేం తెలిసి తెలియనట్టు వాళ్ళ అనుసంధానంలోనే అవినీతి భారీ స్థాయిలో జరుగుతుంది. ఎండిఓ చెప్పిన స్పందన లేదు, తర్వాత ఏపీటీ చెప్పిన స్పందన లేదు. చనిపోయిన వారు కానీ ఉద్యోగస్తులు కానీ బయట ఉన్న వ్యక్తులకు కానీ ఒక్కొక్కరికి పద్దెనిమిది వందల తొంభై రూపాయల వరకు కూలీలు వేసి భారీ స్థాయిలో అవినీతి జరుగుతుంది. ఏపీటీకి చెప్పినా కానీ చల్లం లేదండి. అవినీతి జరిగింది అంతా ఇంత కాదు, కోట్లలో జరిగింది. జిల్లా స్థాయి అధికారులు వచ్చి ఒకసారి విచారణ చేయాల్సి అవుతుంది. సాక్ష్యాధారాలు కావాలంటే పర్టికులర్గా చూపిస్తున్నాను. చనిపోయిన వారి ఉద్యోగస్తులు, దొంగ మాస్టర్లు అరవై నుంచి డెబ్బై వరకు వారానికి వేస్తున్నాడు. మాస్టర్లు మొత్తం ఉన్నాయి నా దగ్గర ఎవిడెన్స్.
దుత్తలూరు మండలానికి సంబంధించి నేను ఏపీఓనండి. ప్రజెంట్ జరుగుతున్న పనుల్లో ఎటువంటి అవకతవకలు పాల్పడలేదు. కనుక నేను ఎవ్రీడే మస్టర్ వెరిఫికేషన్కి వెళ్తున్నాను. వెళ్ళిన పక్షాన వాళ్ళని వెరిఫై చేసి ఎవరైతే పనికొచ్చున్నారో వాళ్ళకి మాత్రం వేస్తున్నాను. ఎక్కడైతే అటెండ్ కాకుండా వేస్తే మాత్రం నేను కొట్టి వేస్తున్నాను సంబంధిత వ్యక్తిని. పనికి రాకుండా మస్టర్ వేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నాను.
మస్టర్ ఆరు రోజుల నాలుగు రోజుల?
వర్క్ జరిగిన అన్ని రోజులు జరుగుద్ది, అనగా సోమవారం నుంచి శనివారం దాకా జరుగుద్ది. ఆ వర్క్ వర్క్ పరిమాణం ఇంత క్యూబిక్ మీటర్లు చేయాలని, ఇన్ని మీటర్లు తర్వాత ఇంత వెడల్పు ఇంత లోతు తీయాలని చెప్తే దాని ప్రకారం కూలి పడాలి. ఆ విధంగా కూలి పడితే యావరేజ్ వేజ్ ఇస్తాం. లేని పక్షాన్ని వాళ్ళు తక్కువగా చేస్తే ఆ చేసిన పరిమాణాలకు మాత్రమే పడుద్ది.
అంటే ఆరు రోజులు చేసినా నాలుగు రోజులు వేస్తారా? ఆరు ఆరు రోజులు చేసినా నాలుగు రోజులకి వేస్తారు మాస్టరు, నాలుగు రోజులకి వేస్తారు.
వేయాలి, కంపల్సరీగా వేయాలి. ఎందువల్ల ఎందువల్లంటే వాళ్ళు పని చేయలేదు కాబట్టేసి అంత మాత్రం చేస్తున్నారు కాబట్టేసి ఆ రోజుల నుంచి చేస్తున్నారు.
ఇప్పుడు ఆరు రోజులు వచ్చి చేశారు కదా, ఆరు రోజులు చేసినా నాలుగు రోజులే వేస్తారా?
రోజుకి నేను చెప్పే చెప్పేదేనండి సార్, రోజుకి ఇంత పరిమాణం చేయాలని చెప్తాం. అంత పరిమాణం చేస్తే చేసినట్టు, లేకపోతే వాళ్ళకి విధి కూలి తగ్గించబడుతుంది. అది
రోజు వారాలు మస్టర్ తగ్గిస్తారా, కూలి తగ్గిస్తారా?
కూలి కూలి తగ్గిపోద్ది, ఆటోమేటిక్గా రోజులు కూడా తగ్గుతాయి వాళ్ళకి. అది
సార్ తర్వాత చనిపోయిన వారిని కూడా వాళ్ళకి కూడా మట్టర్లు వేస్తున్నట్టు తెలిసింది.
చనిపోయిన వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు ఇవి మేము అటువంటి వేసిన వ్యక్తుల మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ప్రజెంట్ ఫీల్డ్ అసిస్టెంట్లు ఎంతమంది ఉన్నారు మీ దగ్గర?
పదిహేడు మంది ఉన్నారు. పదిహేడు మంది ఉంటే రెగ్యులర్ వచ్చి వచ్చేది పద్నాలుగు మంది, మిగతా వాళ్ళు పదమూడు మంది మొన్న కొత్తగా ఎంపిక చేసి ఉన్నాం.
ఇప్పుడు నందిపోడులో పెద్ద ఇది అవకతవకలు జరిగాయంటే కదా, మీకు ఏమన్నా తెలుసా?
అదంతా ఒట్టి కబుర్లేనండి, చెప్పుకోవటానికి మాత్రమే ఉంటాయి. ఈరోజు విచారించాము, ఫీల్డ్కి వెళ్ళి ఉన్నాము. న్యూస్ రిపోర్టర్ కూడా వచ్చాడు, యంత్ర న్యూస్ రవి, అతను కూడా విచారించారు. తర్వాత నేను కూడా విచారించాను. ఎక్కడ కూడా ఎక్కడ ఏమనవుతి పాల్పడలేదు. ఫీల్డ్ ఏజెంట్ కానీ నేను కానీ ఎవరు కానీ మా సిబ్బంది కానీ ఎన్ఆర్జీఎస్ సిబ్బంది ఎవరు కూడా.
సార్ పాపంపల్లి సంగతి చెప్పండి సార్,
పాపంపల్లి
జరుగుతున్న విషయం
పాపంపల్లిలో ఏం జరుగుతుంది?
ఇదే సేమ్ జరుగుతుంది.
సేమ్, ఎక్కడ ఏం జరగట్లేదు సార్. అది కాకపోతే కొంతమంది వచ్చేసి అవినీతి ఆరోపణలు నా మీద చేస్తున్నారు. అదంతా ఒట్టి అభియోగం మాత్రమే.